నమస్తే, D24 news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కాకినాడ జిల్లా ఏలేశ్వరంలో మండలం యునైటెడ్ పాస్టర్ ఫెలోషిప్ కమిటీ సభ్యులు శనివారం మీడియాతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ మండలంలోని దైవజనులందరూ ఐక్యంగా ఉండాలన్నారు. ఈ నెల 19వ తేదీ శనివారం ఉదయం 7 గంటల నుంచి 10 గంటల వరకు క్రైస్తవులను బలపరచుటకు, క్రీస్తు ప్రేమను ప్రకటించుటకు రన్ ఫర్ జీసస్ అనే ర్యాలీ కార్యక్రమం జరుగుతుందని వారు తెలియజేశారు. అనంతరం అదే రోజు 19వ తేదీ శనివారం సాయంత్రం 6 గంటలకు కామ్ టాటా అనే క్రైస్తవ నాటిక ప్రదర్శించబడుతుందని, ఇది ప్రపంచంలోని అద్భుతమైన క్రైస్తవ నాటిక అని, దీనిలో క్రైస్తవ మరణము, పునరుద్ధరణ, తిరిగి లేచుట ప్రదర్శన చూపిస్తూ క్రైస్తవ లోకానికి క్రీస్తు ప్రేమను మరొకసారి ప్రజలందరికీ తెలియపరిచేలా ఉంటుందని తెలిపారు. ఈ సమావేశంలో యునైటెడ్ పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షులు M Satyanandam, general secretary K Amos, ఉపాధ్యక్షులు పి మడ్యూస్, జిల్లా నాయకులు PV Emmanuel Raj, VJ Andrews, treasurer Joyp Elisha, member Abraham Kalyan, K Sujnava Rao, Y Devamani తదితరులు పాల్గొన్నారు.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. క్రీస్తు నీ కొరకు లేచెను. క్రీస్తు మన కొరకు లేచెను. క్రీస్తు మరణించి తిరిగి లేచెను. హలో క్రీస్తు మహారాజుకి, సజీవుడైన దేవునికి, మరణం గెలిచిన దేవునికి, పునరుత్థానుడైన దేవునికి.
ఏలేశ్వరం మండలంలో యునైటెడ్ పాస్టల్ ఫెలోషిప్ వారు ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడింది. ఈ నెల 19వ తారీఖున కాంట్రాక్ట్ లింగ అనే నాటిక లింగంపర్తి లింగవరం కాలనీలో దగ్గరలో ఉన్నట్టు అపార్ట్మెంట్ దగ్గర ఏర్పాటు చేయబడుతుంది. కాబట్టి శాంతి ర్యాలీ కూడా ఉదయం 7 గంటల నుండి 10 గంటల వరకు ర్యాలీ కూడా జరుగుతుంది. కాబట్టి ఇందులో ఏలేశ్వరం మండలం ఉన్నటువంటి క్రైస్తవులందరూ కూడా పాల్పొంది ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి ప్రభు పేరు మనం చేస్తాం.
యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో ప్రత్యేక వివరణ ఇవ్వడానికి మీ ముందుకు వచ్చాము. క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలని ఏలేశ్వరం మండలంలో ఉన్న ప్రతి సంఘ కాపరి, ప్రతి సంఘ విశ్వాసి ఏకం కావాలని క్రైస్తవ ర్యాలీ ఈ నెల 19వ తారీఖు అనగా శనివారం చేయడానికి పెద్దలు నిశ్చయించినారు. అంతేకాకుండా ప్రపంచ ప్రఖ్యాతి గాంచినటువంటి కాంటట అనే ప్రత్యేక కార్యక్రమం మన ఏలేశ్వరంలో కని విని ఎరుగని రీతిలో మన ప్రాంతంలో ఒక ప్రత్యేకమైన కాంటటా కార్యక్రమం CLP Christian Leaders Fellowship Director Joy Kumar గారి ద్వారా ఈ యొక్క కార్యక్రమం ఏలేశ్వరంలో ఏర్పాటు చేయబడినది. ఈ కార్యక్రమానికి తండోప దండాలుగా వేలాది మంది తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని వీక్షించాల్సిందిగా అందరికీ ప్రేమతో ఆహ్వానం తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఏలేశ్వరం మండలంలో ఉన్న ప్రతి దైవ సేవకుడు తన వంతు తాను ప్రోత్సహించబడి ఈ కార్యక్రమాన్ని జరిగిస్తున్నారు. ప్రతి సంఘ కాపరి, ప్రతి విశ్వాసి ఏకమై ఈ కార్యక్రమాలు ఉదయం 9 గంటలకు జరుగుతున్న, 7 గంటల నుంచి 9 గంటల వరకు జరుగుతున్న క్రైస్తవ ర్యాలీ, రాత్రికి 6 గంటల నుంచి ప్రారంభించబోతున్న కాంటటా కార్యక్రమంలో అందరూ పాల్గొనవలసిందిగా ఏలేశ్వరం పరిసర ప్రాంత వాసులైన క్రైస్తవ సహోదరి సహోదరులందరికీ కూడా మేము ఆహ్వానం తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారము. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఏలేశ్వరం మండలంలో ఉన్న ప్రతి క్రైస్తవ సమాజానికి, దైవజనులందరికీ కూడా ఏలేశ్వరంలో ఉన్న యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ నెల 19వ తారీఖున ఉదయం 7 గంటల నుంచి 9, 10 గంటల వరకు జరిగే శాంతి ర్యాలీలో అందరూ పాల్గొనాలని, ప్రభు యొక్క నామాన్ని మహిమపరుస్తూ సేవకుల యొక్క ఐక్యత తెలియపరచాలని, అలాగే సువార్త ర్యాలీ చేస్తూ రాత్రి ఆది యొక్క 19 తారీఖు రాత్రి జరుగుతున్న కంటాట అనే కార్యక్రమం పరిశుద్ధ మరి దేవుని యొక్క మరి మరణము పునరుత్థాన దినము గురించి అవగాహన చేసే ఈ పరిశుద్ధ కార్యక్రమాన్ని వేలాది మందిగా వచ్చి చూచి దేవుని యొక్క నామాన్ని మహిమపరుస్తూ దేవుని ప్రేమను తెలుసుకోవాలని ఏలేశ్వరం మండలంలో ఉన్న ప్రతి క్రైస్తవ సహోదరి సహోదరులను, అలాగే ప్రతి దైవజనులు మీ సంఘాలతో ప్రోత్సాహం అందించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, దేవుని నామాన్ని మహిమపరచాలని తెలియపరుస్తూ, అలాగనే ప్రపంచ ప్రఖ్యాతగాంచినటువంటి దైవజనులు పగడాల ప్రవీణ్ గారి యొక్క మరి మరణమును అలా జ్ఞాపకం చేసుకుంటూ సంతాపం తెలియజేస్తూ, మరి దైవజనుల కుటుంబానికి ఆదరణ కలగాలని ప్రార్థిస్తూ, మరి రాష్ట్ర ప్రభుత్వము మరి ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి నాయకులు కూడా మరి ఆ కుటుంబం కొరకు చేస్తున్న ప్రతి పనిని బట్టి, వారు చేస్తున్న ప్రయత్నం బట్టి మేమందరం మండల కమిటీ తరఫున వారికి వందనాలు తెలియజేస్తున్నాము. అలాగే న్యాయపరమైనటువంటి చక్కని ఆలోచనతో ఆ కుటుంబానికి, దైవజనుల కుటుంబానికి, క్రైస్తవ సమాజానికి మరి న్యాయం చేకూర్చాలని మండల కమిటీ ద్వారా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. మరి ప్రతి ఒక్క దైవజనులు, ప్రతి ఒక్క క్రైస్తవ సమాజం తప్పనిసరిగా 19 తారీఖు జరుగుతున్న, అనగా శనివారం జరుగుతున్నటువంటి ఉదయ కార్యక్రమం ర్యాలీలోను, అలాగే రాత్రి జరుగుతున్నటువంటి కంటాట కార్యక్రమం పాల్గొనాలని మరి మండల కమిటీ ద్వారా ప్రతి ఒక్కరికి ఆహ్వానం తెలియజేస్తున్నాము.